ప్రభు అయిన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం చూడబోతున్నాం ఒలీవల కొండ. ఈ ఒలీవల కొండ ఇస్రాయేల్ దేశంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి కొండ, ఎత్తైనటువంటి స్థలం. అక్కడ మొరియా కొండ నుండి గమని చూసినట్లయితే ఈ యొక్క ఒలీవల కొండ కనిపిస్తూ ఉంటుంది. ఒలీవ కొండ మీద నుండి మొరియా కొండ కనిపిస్తూ ఉంటుంది. అక్కడ నుండి సియోను కోట కూడా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా దగ్గర దగ్గర ఉన్నటువంటి మా ప్రదేశాలు. ఈ మధ్యలోనే గెత్సెమనే తోట కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఈరోజు మనం చూడబోతున్నాము ఈ ఒలీవల కొండ. ఈ ఒలీవల కొండని మనం గమనిస్తున్నాం. ఇక్కడ ప్రాముఖ్యంగా ఏం జరిగిందంటే, శిష్యులతో పాటు యేసయ్య చివరిగా ఈ ప్రాంతం మీదకి వచ్చి ఇదిగో ఈ ప్రాంతంలో రూపాంతరం చెందాడు. పరలోక పట్టణానికి ఆరోహణమైపోయినాడు. దానికి ముందుగా తన శిష్యులతో పాటు యేసయ్య ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో శిష్యులతో మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఆయన ప్రాముఖ్యంగా చెప్పిన మాట ఏంటంటే, అపొస్తలుల కార్యం ఒకటవ అధ్యాయము నాలుగవ వచనంలో మనం గమనిస్తాం. మీరు యెరూషలేములో నుండి వెళ్ళక నా వలన తండ్రి వలన పొందినటువంటి వాగ్దానం కొరకు కనిపెట్టండి అని. యెరూషలేములో ఉండి వాగ్దానం కొరకు కనిపెట్టండి. వాగ్దానం ఏంటి? వాగ్దానం ఏంటంటే పరిశుద్ధాత్మ ద్వారా నింపబడడం, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడడం. అది మేడగదిలో జరిగినటువంటి ఒక సంభవం. ఈ యొక్క ఒలీవ కొండ మీద యేసయ్య తన శిష్యులతో పాటు ఇంకా కొంతమంది కూడా వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన ఈ ప్రాంతంలో నుండి కొన్ని మాటలు చెప్తూ ఆయన వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళు చూస్తుండగా పరలోక పట్టణానికి అలాగే పైకి లేసిపోతూ ఉన్నాడు. ఆ పైకి లేక ముందు శిష్యులు అర్థమైపోయింది, ఈయన పరలోక పట్టణానికి వెళ్ళిపోతాడు అని శిష్యులకు అర్థమయ్యి వాళ్ళకు ఒక మాట అడుగుతారు, ప్రభువా, ఈ కాలంలో ఇశ్రాయేలుకు రాజ్యము అనుగ్రహిస్తావా? ఇశ్రాయేలు ప్రజలకి రాజ్యమును పోగొట్టుకున్న తర్వాత రాజ్య అధికారం లేదు. కాబట్టి అనేక మంది ఇశ్రాయేలు ప్రజలని పరిపాలిస్తున్నారు. ఇలాగ రోమా ప్రభుత్వం కానివ్వండి, అలాగే బాబులోను సామ్రాజ్యం కానివ్వండి, అలాగే అనేక మంది చుట్టుపక్కల దేశస్తులు వీళ్ళకి రాజ్యం రాకుండా వాళ్ళని కా వాళ్ళని పరిపాలిస్తూ ఉన్న రోజులు. ఇశ్రాయేలు ప్రజలకి స్వాతంత్ర్యం పోగొట్టుకున్నారు. అందువలన ఇశ్రాయేలు ప్రజలు ఏమడుగుతున్నారంటే, మాకు ఒక రాజ్యం కావాలి. అందుకని తిరుగుబాట్లు చేశారు. అలాగే అనేక మంది వ్యతిరేక శక్తులు ఏర్పడ్డారు. కాబట్టి అసలు అవసరం ఏంటంటే, వాళ్ళకి కావాల్సింది ఏంటంటే రాజ్యం. అందుకని ఇశ్రాయేలుకి రాజ్యం అనుగ్రహిస్తావా అని ఆయనను అడుగుగా, ఆయన కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు, అది తెలుసుకునుట మీ పని కాదు.
కాబట్టి పర సంబంధమైన, పరలోక సంబంధమైన ఆ రాజ్యం కొరకు మీరు ఆలోచించండి. ఈ ఉంటే ఉండొచ్చు, పోతే పోవచ్చు. కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. అవి తెలుసుకునుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు. యెరూషలేములోను, యూదయలోను, సమరయలోను బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు. కాబట్టి శిష్యులకి ఈ మాట చెప్తూ యేసయ్య పరలోక పట్టణానికి ఆరోహణమైన స్థలము ఈ స్థలం. ఈ యొక్క ఒలీవ కొండ మీదనే కొంచెం జస్ట్ కిందకి వెళ్ళినట్లయితే ఈ పక్కనే యేసయ్య చెప్పిన పరలోక ప్రార్థన నేర్పించిన స్థలము ఈ పక్కనే ఉంటుంది. ఆ ప్రాంతానికి కూడా వెళ్ళాము, చూసాము. ఆ వీడియో కూడా మీకు పెట్టున్నాను. మరి ఇక్కడ కూడా మీకు ఇదిగో ఈ ప్రాంతంలో ఇక్కడే యేసయ్య పరలోక ప్రార్థన నేర్పించిన స్థలము ఇక్కడే. కొంచెం దూరం అంతే, ఇక్కడ నుండి అక్కడికి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. కాబట్టి ఒలీవ కొండ యేసయ్య పరలోక పట్టణానికి ఆరోహమైన ఆరోహణమవుతున్నప్పుడు ఆయన పాద ముద్ర పడింది. ఆ పాదముద్ర ఇదే. ఇక్కడ ఒలీవ కొండ ఉండేది, ఒలీవ తోట ఉండేది. కాబట్టి ఈ ఒలీవ తోట అంతా కూడా ఇప్పుడు లేదు, కానీ ఇప్పుడు ఇదంతా కూడా దేవుని మందిరం చేశారు. వస్తున్నటువంటి యాత్రికులు ఈ లోపల ప్లేస్లో ఒక ఈ యొక్క ఒలీవ కొండ మీద యేసయ్య పాదాన్ని దాన్ని దాని చుట్టుపక్కల ఒక దేవాలయంలాగా కట్టేసి వెళ్ళినటువంటి యాత్రికులు చూడడానికి అనుకూలంగా ఈ ప్రాంతాన్ని చేశారు. కాబట్టి ఆ ప్లేస్ని కూడా మీరు చూస్తున్నారు. ఈ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ క్యాలెండర్స్ అమ్ముతుంటారు. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఈ నీడ నీడ ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ కొద్దిసేపు కూర్చొని ప్రార్థన ప్రార్థన చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. లోపల ఎక్కువ మంది పట్టరు కనుక ఈ ప్రాంతంలో ఉంటారు. ఈ ప్రాంతం నుండి ఇంకా బయటకు వచ్చినట్లయితే ఈ రోడ్డు ఈ రోడ్డు నుండి మనం ఎదురుగా చూసినట్లయితే ఆ కనిపిస్తుందే మోరియా కొండ. అబ్రహాము గారు తన కుమారుడైన ఇస్సాకును బలిగా ఇచ్చినటువంటి ఇవ్వబోయినటువంటి ప్రాంతం ఆ మోరియా కొండ, ఆ కనబడుతున్నటువంటి ప్రాంతం. ఇది చాలా డౌన్గా ఉంటుంది. ఈ యొక్క ఒలీవ కొండ చాలా ఎత్తుగా ఉంటుంది. సీయోను కోట కూడా చాలా ఎత్తుగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఇంతవరకు ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి అలాగే ఒక గంట సింబల్ నొక్కండి. ఆ గంట సింబల్ నొక్కిన వెంటనే నా వీడియో, నేను చేసిన వీడియో వెంటనే మీ దగ్గరకు వస్తుంది. అదే రీతిలో మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో కొంతమందికి వెళ్తుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి వందనాలు చెల్లిస్తూ మరొక వీడియోతో నేను మీ ముందుకి వస్తాను. Praise the lord.